అందరికీ నమస్కారం. నేను Meenagala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతో మంచి గారెలు అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా అది ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పునైతే గిన్నెలో వేసుకోవాలి. దీన్ని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఏమన్నా దుమ్ము లేకుండా నీట్గా కడిగేసుకోవాలి. నేను ఒక కప్పు మాత్రమే తీసుకున్నానండి, మీకు నచ్చినంత తీసుకోవచ్చు. ఇలా నీట్గా కడిగేసుకొని నీటిని అయితే పంపేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు పప్పుకి నేను 2 కప్పుల నీళ్ళనైతే వేసుకొని ఒక 2 గంటల పాటు నాననిచ్చుకోవాలండి. చూడండి, 2 గంటల తర్వాత ఈ విధంగా ఉంది. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పప్పునైతే తీసి పక్కన పెట్టుకోవాలండి, మనం పిండి కలిపేటప్పుడు యూజ్ అవుతుంది. మిగతా పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు గిన్నెలో వేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఆయిల్లో వేగిన తర్వాత టేస్ట్ అనేది బాగుంటుందండి. 10 పచ్చిమిరపకాయలు అదే జార్లో వేసుకోవాలి. అలాగే చెంచా జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా సిద్ధం చేసుకున్న పప్పు మిశ్రమంలో ఇది వేసుకోవాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతా మరొక్కసారి కలుపుకోవాలండి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఏమైనా తక్కువ ఉంటే రుచి చూసి వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. దీంట్లో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పిండిని కొంచెం కొంచెంగా మీకు నచ్చిన షేప్లో వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పేసుకోవాలి. మంటని లోలో ఉంచుకుంటూ పిండి మొత్తం లోపల వరకు కుక్ అయ్యే విధంగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా లోపల వరకు కుక్ అయ్యేలాగా అలాగే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీన్ని ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకోవాలి. అలాగే పిండి మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ లోపల వరకు కుక్ అయ్యే విధంగా కాల్చుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు.
పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఉల్లిపాయలతో అలాగే పైనుండి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.